Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అలాగే ఈరోజు వీడియోలో అరిసెలు అనేవి ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో ఈజీగా అండ్ టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. వాటి కోసం ఇక్కడ వన్ కేజీ రేషన్ బియ్యం కానీ లేదా డెబ్బై నాలుగులు అంటారు కదా, ఆ రైస్ కానీ తీసుకొని శుభ్రంగా కడిగి రెండు మూడు రోజులు నానబెట్టుకొని పూట పూటకి వాటర్ చేంజ్ చేస్తూ ఈ విధంగా మూడు రోజుల తర్వాత వడేసుకొని ఒక టవల్ మీద ఆ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు నీళ్ళన్నీ పోయేలాగా ఆరబెట్టుకోవాలి. తర్వాత ఆ రైస్ని మిక్సింగ్ జార్లో కానీ లేదా బయట మర దగ్గర కానీ ఈ విధంగా పిండి పట్టించుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మనం అరిసెలు చేసుకో చేసుకునే ముందుగా అన్నీ కావాల్సినవన్నీ రెడీగా ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. అలాగే మర పట్టుకున్న లేదా మిక్సింగ్ జార్లో వేసుకున్న పిండి ఏదైనా సరే మనం ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలన్నమాట. పిండిని మనకి ఎంత మర వేయించినా మిక్సింగ్ జార్లో వేసినా నూక అయితే మనకి వస్తుందన్నమాట లాస్ట్లో. ఆ విధంగా నూక బరగ్గా వస్తే పిండి మనకి అరిసె అనేది విరిగిపోతూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఈ విధంగా పిండిని అయితే జల్లెడ పట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత జల్లెడ పట్టుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న వన్ కేజీ బియ్యానికి బియ్య పిండికి వన్ కేజీ బెల్లం ఇక్కడ తీసుకొని ఈ విధంగా మెత్తగా చేసుకొని అడుగు మందంగా ఉన్న గిన్నెలో వేసి ఒక అర గ్లాస్ వరకు నీళ్ళు పోసి బెల్లాన్ని అయితే ఈ విధంగా కరిగించుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఈ బెల్లంలో ఉన్న ఏమైనా నలక లాంటివి ఉంటే మనము కరిగించుకున్న బెల్లాన్ని ఈ విధంగా ఫిల్టర్ చేసుకొని ఆ తర్వాత ఆ పాకం అనేది మనము ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఆ విధంగా వడగట్టుకొని నేను ఇక్కడ పాకం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మనకి ఇక్కడ అరిసె అనేది పర్ఫెక్ట్గా రావాలంటే ఈ పాకం చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇక్కడ ఈజీగా నేను ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఒక ప్లేట్లో ఈ విధంగా వాటర్ తీసుకొని మనము బెల్లాన్ని అయితే తిప్పు తిప్పుతూ కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ ప్లేట్లో వాటర్ తీసుకున్నాం కదా, వాటర్లో కొంచెం కొంచెంగా ఈ పాకం వేస్తూ మనం ఈ ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకుంటే మనకి ఆ బెల్లం పాకం అనేది మనకి ఏ విధంగా వస్తుందో మనకి తెలుస్తుంది అనమాట. సో ఆ విధంగా తిప్పుతూ పాకం అనేది కొంచెం గరిటెతో తీసుకొని ఈ విధంగా ప్లేట్లో వేస్తే మనకి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండ కట్టాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉండ కట్టి మనం అది ఆ ప్లేట్లో వేస్తే మనకి టంగుమని సౌండ్ అయితే రావాలన్నమాట. మరీ ముదురుగా కాదు, మరీ లేత పాకం కాదు, మనకు ఆ విధంగా ఉంటే సరిపోతుంది పాకము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వన్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి, మూడు నుంచి నాలుగు టీ స్పూన్స్ వరకు నువ్వులు ఇక్కడ ఈ పాకంలో యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఇందులో మనం జల్లెడ పట్టుకొని పక్కన పెట్టుకున్న పచ్చి బియ్య పిండిని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ యాడ్ చేసుకునేటప్పుడు మనం పిండి మొత్తం ఒకేసారి వేసుకోకూడదు ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం పిండి అయితే పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఒకరు వేస్తూ పిండిని ఒకరు ఈ విధంగా కలుపుతూ పిండి అంతా పాకం అంతా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ సగం కొంచెం పిండి పక్కన పెట్టుకోమన్నాను కదా ఫ్రెండ్స్, అది ఎందుకు అంటే మనకి ఏదైనా పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఏదైనా కొంచెం లూజ్ అయినా చేసినా కానీ మనం ఆ పిండి అనేది వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేదా నానబెట్టుకునేటప్పుడైనా బియ్యం అనేవి కొంచెం ఒక గ్లాస్ ఒక కప్ ఎక్స్ట్రా కలిపి నానబెట్టుకుంటే సరిపోతుందనమాట. ఆ విధంగా అంతా కలిసేలాగా పాకంని తిప్పుకొని ఇప్పుడు ఫైనల్గా ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే నేను ఇక్కడ నెయ్యి యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుందన్నమాట. సో మనకైతే పిండి అనేది అరిసెల పాక అరిసెల పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని నెయ్యి కానీ నూనె కానీ లేదా నెయ్యి సగం నూనె సగం రెండు కలిపి హీట్ చేసుకోవాలన్నమాట. హీట్ అయ్యేలోపు ఇక్కడ పూరి ప్రెస్ తీసుకొని ఒక కవర్ వేసుకొని కొంచెం నెయ్యి అప్లై చేసి ఈ విధంగా మీడియం సైజులో మనకి ఏ సైజు అయితే అరిసె కావాలో ఆ సైజులో ఈ విధంగా పూరి ప్రెస్ అయితే మనం ఒత్తుకోవాలన్నమాట. ఇక్కడ మరీ పలుచగా కాదు, మరీ మందంగా కాకుండా ఒక హాఫ్ ఇంచు మందంతో ఈ విధంగా అరిసె అనేది ఒత్తుకోవాలి. లేదా మనకి పూరి ప్రెస్ వద్దు అనుకున్న వాళ్ళు చేత్తోనైనా ఒత్తుకొని ఈజీగా అరిసెలు అనేవి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకున్నామంటే మనకి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా అరిసె అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి పెట్టుకుంటూ అరిసెని రెండు వైపులకు తిప్పుతూ ఈ విధంగా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఈ విధంగా కాల్చి తీసుకోవడమే ఫ్రెండ్స్. ఈ విధంగా తీసుకొని దాన్ని ఒక ప్లేట్ మీద పెట్టి ఆ ప్లేట్ మీద అరిసె వేసి దాని మీద ఇంకో ప్లేట్ తోటి ఒత్తుకోవాలి. మనకి ఆయిల్ అనేది అంతా పోయి మనకి అరిసె అనేది చక్కగా వస్తుందన్నమాట. లేదా ఈ విధంగా ఇది నేను చూసిన చేత్తో అయినా ఈ విధంగా ఒత్తుకొని అరిసెలు అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. మన దగ్గర అరిసెలు ఒత్తే గంటి లేదు కా ఉండవు కాబట్టి లేని వాళ్ళు ఆ విధంగా ప్లేట్ మీద పెట్టి ఈ విధంగా ప్రెస్ చేస్తూ అరిసెలు ఈ విధంగా పెట్టుకోవడమే. చూస్తారు కదా, చాలా easy and simple friends. Video నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ వరిగడ్డి మీద ఈ విధంగా ఆరబెట్టాను అనమాట. మీరు న్యూస్ పేపర్ కానీ వేటిలో అయినా ఈ విధంగా చేసుకోవచ్చు.